అందరికీ నమస్కారం. నా పేరు అద్వైత. మా అమ్మగారి పేరు శ్వేత గారు. మా నాన్నగారి పేరు శివకుమార్ గారు. మా గురువు గారి పేరు రాచర్ల అనిల్ కుమార్ గారు. నేను ఇప్పుడు పాడబోయే కీర్తన మంగళం జయ మంగళం. తాళం ఇష్టచాపు తాళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా అండాలమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా అండాలమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. తులసి వనమున్ అవతరించిన అయోనిజకు మంగళం. తులసి వనమున అవతరించిన అయోనిజకు మంగళం. విష్ణు చిత్తుని ముద్దు బిడ్డ గోదాదేవికి మంగళం. విష్ణు చిత్తుని ముద్దు బిడ్డ గోదాదేవికి మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా ఆండాలమ్మకు మంగళం. తులసి మాలను ముడిచి విడిచిన ఆ ముక్తకు మంగళం. తులసి మాలను ముడిచి విడిచిన ఆ ముక్తకు మంగళం. రంగడిని వరించిన శ్రీ రంగనాయకి మంగళం. రంగడిని వరించిన శ్రీ రంగనాయకి మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా ఆండాలమ్మకు మంగళం. శిరమునందు మెరయుచున్న బంగారు కోపుకు మంగళం. శిరమునందు మెరయుచున్న బంగారు కోపుకు మంగళం. కరుణరసము కురియుచుండడి కన్ను దోయకు మంగళం. కరుణరసము కురియుచుండడి కన్ను దోయకు మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. మంగళం జయ మంగళం ఆండాలమ్మకు మంగళం. కరమునందు నిలచియున్న రామచిలుకకు మంగళం. కరమునందు నిలచియున్న రామచిలుకకు మంగళం. శ్రీవ్రతంబును మాకు వసగిన ఆండాలమ్మకు మంగళం. శ్రీవ్రతంబును మాకు వసగిన ఆండాలమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా ఆండాలమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మ మంగళం. మంగళం జయ మంగళం మా ఆండాలమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. అందరికీ ధన్యవాదాలు.